బాగుంది. మీరు కూడా మమ్మీకి ట్రై చెప్పి చెప్పండి, చాలా హెల్దీది. లాంగ్ హెయిర్ గర్ల్స్కి వస్తుంది, మధ్యలో బాయ్స్కి వస్తుంది. ఓకేనా? మీ మమ్మీకి అడగండి.
Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు నేను మన వీడియోలో ఏంటి అంటే చిన్నపిల్లలకైనా సరే, పెద్దవాళ్ళకైనా సరే, లైక్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకైనా సరే, మనలాంటి వాళ్ళకైనా సరే, ప్రెగ్నెన్సీ లేడీస్కైనా సరే, ఎలాంటి వాళ్ళకైనా సరే హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ హెల్త్కి సంబంధించిన ఒక బెస్ట్ ఆరోగ్య గని అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఆ ఆరోగ్య గనితో మేము ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే rajma సీడ్స్. జనరల్గా మనకి పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు ఇలా తెలిసినట్టుగా rajma అనేది అయితే ఎక్కువగా తెలీదు. అదేంటి rajma అనేది ఇదిగోండి ఇలా ఉంటాయి. rajma సీడ్స్ కిడ్నీ షేప్లో ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటాయి rajma సీడ్స్. అన్ని రకాల బెనిఫిట్స్తో ఉంటుందన్నమాట ఈ rajma సీడ్స్ అనేవి. ఈ rajma సీడ్స్ని మనము అండ్ కర్రీలా అయినా తీసుకోవచ్చు, లేదు అని అంటే ఏదైనా స్నాక్స్ ఐటెంలా చేసుకొని అయినా సరే తీసుకోవచ్చు, లేదంటే జన్ జస్ట్ ఇట్లా కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకొని ఉప్పు కారం జల్లుకొని తినేసే విధంగానైనా సరే, ఏ విధంగానైనా సరే ఈ రాజ్మాని మనం డైలో కాసిని తీసుకొని తిన్నాం అనుకోండి, మనకైతే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంచేసుకోవచ్చు అనమాట. అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. ఫైబర్ కానీ, అండ్ ఇమ్యూనిటీ పవర్ని పెంచే గుణం కానీ, అండ్ షుగర్ని కంట్రోల్ చేసేది కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ ప్రెగ్నెన్సీ లేడీస్లో మ్యాక్సిమం బీపీ హై లో అనేది చాలా ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తుంటారు. సో అలాంటి టైంలో గనక, ప్రెగ్నెన్సీ టైంలో గనక ఈ రాజ్మాని మనం ఏ విధంగానైనా కాసిని తీసుకున్నాం అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన బాడీలో చాలా బాగుంటుంది. దానివల్ల మనకి బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది కదా. సో ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా ఉంటే గనక కంపల్సరీగా డేలో ఇవి కాసిని తీసుకో ఏ విధంగా తీసుకున్నా పర్లేదు, ఇవి కాసిని తీసుకోవడానికి మాత్రం ట్రై చేయండి. ప్రెగ్నెన్సీ లేడీస్లో ఏంటంటే మెయిన్గా బేబీ గ్రోత్ అనేది ఎక్కువగా ఉండాలనేసి చూసుకుంటారు కదా. సో ఆ బేబీ గ్రోత్ ఎక్కువగా ఉండాలి ఏంటంటే ఉండాలి అని అంటే మనకి ఫోలిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉండాలి. సో ఆ ఫోలిక్ యాసిడ్ అనేది ఎందుకు అని అంటే మనకి మా బాడీలో కణాలని ఎక్కువగా ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో బాడీలో కణాలు అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అయినప్పుడు బేబీ గ్రోత్ కూడా యాజ్ it ఈస్గా ఎక్కువగా ఉంటుంది కదా. సో ఆ బేబీ గ్రోత్ ఎక్కువగా ఉండడం కోసం ఈ కణాల ఉత్పత్తి అనేది ఎక్కువగా ఉండాలి కాబట్టి ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అనేవి మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఎలాగో ఇస్తుంటారు. సో ట్యాబ్లెట్స్ ద్వారానే కాకుండా మనం తీసుకునే ఫుడ్ ద్వారా బేబీకి మనము ఈ ప్రోటీన్స్ అనేది ఎక్కువగా ఇచ్చామనుకోండి, ప్రెగ్నెన్సీ టైంలోనే కాకుండా తర్వాత కూడా మనం తీసుకున్న ఫుడ్ ద్వారా వెళ్ళే ప్రోటీన్స్ అనేవి బేబీకి తర్వాత కూడా యూజ్ అవుతుంటాయి అన్నమాట. సో ఈ రాజ్మాని తీసుకోవడం వల్ల బేబీ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే విటమిన్ బి వన్ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ బి వన్ ఏంటి అంటే మెమరీ పవర్ని మెమరీ పవర్ని చాలా బాగా ఇంక్రీజ్ చేస్తుంది. ఇంకా పిల్లల్లో తెలిసిందే కదా, మెమరీ పవర్ ఎక్కువగా ఉండాలని చెప్పేసి అని ప్రతి ఒక్క మదర్ అయితే కోరుకుంటుంది. ప్రెగ్నెన్సీ టైంలో తీసుకున్నా కానీ బేబీకి చాలా బాగా బెనిఫిట్ అవుతుంది అనమాట మెమరీ పవర్ ఎక్కువగా ఉండడం కోసం. అండ్ ఇమ్యూనిటీ పవర్ని కూడా చాలా బాగా ఇంక్రీజ్ చేస్తుంది. మన ప్రెగ్నెన్సీ టైంలో అయినా సరే, చిన్నపిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, కోల్డ్ కానీ ఫీవర్ కానీ ఇలా వచ్చినప్పుడు మనం దాన్ని తట్టుకునే శక్తి అనేది ఉండాలి మన దగ్గర. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాజ్మాని ఒక స్నాక్స్ రూపంలో పిల్లలు ఈజీగా తినే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. సో దీనికోసం ముందు రోజు నైట్ రాజ్మాని నానబెట్టేసేయాలి. అంటే ఒక టెన్ అవర్స్ అలా నానాలన్నమాట. రాజ్మా గట్టిగా ఉంటాయి కాబట్టి అంత తొందరగా ఉడకవు. సో శుభ్రంగా నానబెట్టేసి కడిగి కుక్కర్లో వేసుకుంటున్నాను. నేను ఈ నానబెట్టింది ఇదంతా తీయలేదు వీడియో, నైట్ అనుకోకుండా నానబెట్టేశాను కాబట్టి వీడియో తీయలేదు. సో నానబెట్టేసి శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో సరిపోను వాటర్ పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ రానివ్వాలి. చాలా గట్టిగా ఉంటుంది కదా, త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే మనం ఈజీగా తినగలుగుతాము. సో అలా త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక ఫ్లేమ్ మొత్తం తీసేసేయాలి వెంటనే. ఇంకా అలాగే ఉంచితే ఇంకా మెత్తగా కర్రీ అయినట్టుగా అవుతుంది. సో ఇప్పుడు నేను స్నాక్స్ చేస్తున్నాను కాబట్టి కాస్త పలుకుగా ఉండే విధంగా ఫ్లేమ్ మొత్తం వెంటనే తీసేసి దాన్ని ఒక స్ట్రెయినర్లోకి తీసేసుకుంటున్నాను వాటర్ మొత్తం. సో అలా వాటర్ ఏమీ లేకుండా ఒక స్ట్రెయినర్లో వాటర్ మొత్తం పోయే విధంగా అలా పెట్టేసుకొని పెట్టుకోవాలి. అండ్ పప్పు కూడా చూడండి ఎంత బాగా ఉడికిందంటే మనకి ఈజీగా తినగలుగుతాం పిల్లలు. లైక్ పల్లీలు, వేంపిన పల్లీలు కానీ ఉడకబెట్టిన పల్లీలు కానీ ఎలా ఈజీగా తినగలుగుతారో అలా ఈజీగా తినే విధంగా ఉంటుంది. నే ఇందులో ఆల్రెడీ నేను కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టాను అనమాట. ఆ సాల్ట్ వేసింది ఇందులో స్కిప్ అయిపోయింది. సో కొంచెం సాల్ట్ వేసేసి ఉడకబెట్టేసుకోవాలి, అప్పుడైతే ఈజీగా తినగలుగుతారు పిల్లలు. సో నేనైతే అదే ప్యాన్లో తాలింపుకు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను, మళ్ళీ రెండు మూడు గిన్నెలు ఎందుకని చెప్పేసి అని. ఇంకా అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసేసి తాలింపుకు సరిపోను ఉంటాయి కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ, ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేంపేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చిని చాలా ఎక్కువగా వేగనివ్వాలి, అట్లా అయితేనే పిల్లలు తింటుంటే కారం అని ఫీల్ అవ్వరు, ఈజీగా తినగలుగుతారనమాట ఇన్ కేస్ పచ్చిమిర్చి నోట్లోకి వచ్చినా కానీ. నెక్స్ట్ సరిపోను వెల్లుల్లి ఫ్లేవర్ అనమాట. నేను ఎక్కువగా తీసుకుంటాను వెల్లుల్లి ఫ్లేవర్, అందుకే నేను టూ స్పూన్స్ వేసుకున్నాను. మీకు ఇన్ కేస్ వెల్లుల్లి తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెమే సాల్ట్, మనం ఆల్రెడీ ఉడికించేప్పుడు వేసుకున్నాను కాబట్టి చాలా కొద్దిగా సాల్ట్ అండ్ చాలా కొద్దిగా పసుపు వేసేసి కలిపేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనం ఇప్పుడు వాటర్ అన్నీ డ్రైన్ చేసి పెట్టుకున్న rajma ఉంది కదా, ఆ rajmaని అందులోనే తాలింపులో వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించాలి. అలా ఉడికిస్తే ఏంటంటే వెల్లుల్లిలో పచ్చిమిర్చిలో ఉన్న ఫ్లేవర్ ఇదంతా rajmaకి పట్టిద్ది. జనరల్గా rajma చప్పగా ఉంటుంది కదా, ఎటువంటి ఫ్లేవర్ లేకుండా చప్పగా ఉంటుంది కాబట్టి ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటికి పట్టాలంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో, స్టవ్ని చాలా సిమ్లో పెట్టేసి ఉడికించాలి. తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసి పెట్టేసుకొని కాసింత నిమ్మరసం జల్లుకొని వేడివేడిగా తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.